తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే. కోర్టు అనుమతితో దెబ్బకి YCP గుండెల్లో రైళ్లు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మద్యం కుంభకోణం గత ప్రభుత్వ హయాంలో మామూలుగా కాదు, కోటాను కోట్లు దోచేశారు అని చెప్పేసి సిట్ ఏదైతే దర్యాప్తు చేస్తున్న క్రమంలో మామూలుగా కాదు, ఒకరి తర్వాత ఒకరు క్యూ కడతా ఉన్నారు. సరే, లోపలికి వెళ్ళే వాళ్ళు లోపలికి వెళ్తున్నారు, బెయిల్ రిజెక్ట్ అయ్యే వాళ్ళకి రిజెక్ట్ అవుతున్నాయి, వచ్చే వాళ్ళకి వస్తున్నాయి. ఇదంతా మనకు తెలిసిందే కదా. సో దీనిలో అసలు ట్విస్ట్ ఎక్కడుంది? chevireddy bhaskar రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే అనుచరుడో, మిత్రుడో, సన్నిహితుడో venkatesh naidu అనే వ్యక్తి ఉన్నాడు కదా. ఆ Venkatesh నాయుడుకి సంబంధించిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. సిట్ అధికారులు ఏదైతే ఆ మొబైల్స్ దొరికినప్పుడు రిట్రీవ్ చేశారో, ఆ డేటాను రికవర్ చేశారో, దాంట్లో ఒక వీడియో బయటకు వచ్చింది చూసారా? నోట్ల కట్టలో పేర్చి డబ్బులు లెక్కేస్తా ఉన్నాడు కదా. సో ఆ వీడియో వచ్చిన తర్వాత ఇక ఫిక్స్, డౌటే లేదు, వీళ్ళు మామూలుగా దోచేయలేదు అని చెప్పేసి ప్రజలు కూడా ఒక నిర్ధారణకు వచ్చారు. ఇదంతా ఎలా ఉంటే ఇటీవల కాలంలో ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు కావటం, ఆయన్ని ఐక్యరాజ్య సమితికి పంపించటం, ఇవన్నీ చూస్తూ ఉండంటే ఎక్కడో ప్రజలకు మళ్ళీ అనుమానం కలిగింది. ఏంటి మద్యం కుంభకోణం స్పీడప్ అయినట్టు అయ్యి మరలా స్లో అయిందా, ఏమీ జరగదా, ఏమీ అవదా అని చాలా వరకు కూడా అనుమానపడ్డారు. ఇది ఇలా ఉంటే తాజాగా జరిగిన పరిణామంతో ఇక లేదు లేదు ఖచ్చితంగా గట్టిగానే ఉంది ఈ మద్యం కుంభకోణం పైన అని చెప్పేసి అయితే మరలా ఒక నమ్మకం వచ్చింది. ఇంతకీ ఏంటి ఆ పరిణామం అంటే, తాజాగా ACB court ఒక పర్మిషన్ అయితే ఇచ్చింది సిట్ అధికారులకు. అదేంటి అంటే, ఈ venkatesh naidu మొబైల్ని ఓపెన్ చేయొచ్చు, అన్లాక్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అసలు కథ ఉంటుంది. మామూలుగా వీళ్ళు ఏంటి అంటే ఎవరిని నమ్మరు కదా సాధారణంగా. ఇప్పుడు ఆ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఈ అక్రమాలు వీటికి పాల్పడినప్పుడు ఎవరు ఎవరు నమ్మరు. సో అందు గురించి ఎక్కడికక్కడ సెల్ఫీగా వీడియోలు తీసేసుకొని, ఇదిగో ఇట్లా జరిగింది, దీని స్టేటస్ ఇది అని చెప్పేసి అప్డేట్ చేస్తూ ఉండాలి. డన్, ఓకే అని చెప్పేసి. సో ఎంత నమ్మకస్తులు ఉన్నా కానీ నమ్మలేని పరిస్థితి, ఫీల్డ్ అలాంటిది, ఏం చేస్తారు? సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ ఫోన్లో అన్లాక్ చేయమని చెప్పేసి కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఇప్పుడు అది అన్లాక్ చేస్తే అది ఫేస్ ఐడి ద్వారానో తీస్తారా, లేకపోతే జనరల్గా నెంబర్ ద్వారా ఓపెన్ చేస్తారా, కానీ మొత్తం అన్లాక్ చేయమని చెప్పేసి కోర్టు పర్మిషన్. అది అన్లాక్ చేస్తే ఏమవుతుంది పరిస్థితి? ఖచ్చితంగా ఆ యొక్క వీడియోస్ అనేవి ఉంటే, అలా కాకుండా కొన్ని గూగుల్ డ్రైవ్లో కూడా స్టోర్ చేస్తారు. సో గూగుల్ డ్రైవ్ నుంచి కావచ్చు, లేదా క్లౌడ్లో అప్లోడ్ చేసినా మొత్తం దాన్ని డౌన్లోడ్ చేస్తారు. చేస్తే ఎటువంటి విషయాలు బయటకు వస్తాయి? ఇప్పుడు కాల్ డేటాతో పాటుగా ఈ విజువల్స్, ఆ వీడియోస్ ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేం చేశారు, ఎంతెంత డబ్బు, వీటితో పాటుగా ఈ ఫైల్స్ కూడా కొన్ని ఉంటాయి. ఆ ఫైల్స్ ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సెల్లో, మైక్రోసాఫ్ట్ ఎక్సెల్లో డేట్ వైజ్గా నేను ఎక్కడికి వెళ్ళాను, ఎంత వచ్చాను, ఎంత తీసుకొచ్చాను, ఎవరు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, మొత్తం ఆ డేటా కూడా ఉంటుంది. ఇప్పుడు దాంతో ఇది ఎంతమందికి చుట్టుకోబోతుందో, ఇప్పుడు అజ్ఞాతంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుగురించే YCP గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయా అని క్వశ్చన్ మార్క్ కూడా. ఎందుకు క్వశ్చన్ మార్క్ ఏం కాదు, ఇక దాదాపుగా ఖచ్చితంగా పరిగెడతాయి. ఎందుకంటే ఇది రాజకేశిరెడ్డి దగ్గర మొదలు ఎక్కడ నుంచి ఎటు వచ్చింది, ఎవరు వచ్చారు, ఇది విజయసాయిరెడ్డి నోరు తెరిచారు కాబట్టి ఆ సమయంలో అది వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్ట్ వచ్చింది కాబట్టి ఆయన జస్ట్ ఒక అగ్గిపుల్ల గీసి వదిలేశాడు. ఇక దాని తర్వాత ఆ మంట మామూలుగా కాదు, రగులుతానే ఉంది, అది ఆరే పరిస్థితి కూడా ఇక్కడెక్కడ కనపడతల్లా. సో ఈ నేపథ్యంలోనే అప్పుడు విజయసాయిరెడ్డి ఇంట్లో మీటింగ్ పెడతాం కావచ్చు, లేదా కొన్ని ప్రైవేట్ హోటల్లో ప్రైవేట్ మీటింగ్లు కండక్ట్ చేయడం కావచ్చు. ఆ మీటింగుల్లో సాక్షాత్తు ఐఏఎస్ అధికారులు, మరి వాళ్ళకేం సంబంధం, వాళ్ళు ఉండటం కావచ్చు. డిస్టరీస్కి సంబంధించిన ఓనర్స్ కూడా పాలసీ, మద్యం పాలసీకి సంబంధించిన దాని మీటింగ్లో ఎలా ఉంటారు? సజ్జల శ్రీధర్ రెడ్డి అలాగే ఉన్నారు కదా. సో ఆ విధంగా సో ఐఏఎస్ అధికారులకి ఏం సంబంధం, సజ్జల శ్రీధర్ రెడ్డికి ఏం సంబంధం, అసలు IT సలహాదారుడుగా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డికి ఆయనకి ఏం సంబంధం? సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి లింకులు బయటకు వస్తూ ఉన్నాయి. తొడా వెహికల్ ఏ రకంగా వాడేశారు? అఫ్కోర్స్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఇటీవల బెయిల్ వచ్చింది దానికి. సో మరి ఆ తొడా వెహికల్ని ఏ రకంగా వీళ్ళు వాడేశారు, ఎన్నికల సమయాల్లో డబ్బులు ఎలా తరలించారు, ఎన్ని కోట్లు తరలించారు? ఇవి కాకుండా 11 కోట్ల రూపాయలు ఒక ఫామ్ హౌస్లో దొరికింది కదా. సో వాటికి సమాధానం ఎక్కడ ఉంది? అవేమో నోట్ల కట్టలు మొత్తం ఆ సీరియల్ నెంబర్లు అవన్నీ నోట్ చేయండి, వాటికి నాకు సంబంధం లేదని రాజకేశ్ రెడ్డి ఒక పక్కన గగ్గోలు పెడతా ఉంటాడు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు venkatesh naidu మొబైల్ అత్యంత కీలకంగా మారబోతుంది. మరి ఆ మొబైల్లో ఎటువంటి వీడియోలు ఉన్నాయి, మరి అది అన్లాక్ చేసిన తర్వాత ఆ వాస్తవాలు మరి తెరపైకి వస్తే ఏం జరగబోతా ఉంది? ఇవన్నీ ఎలా ఉంటే ఎవరు ఎన్ని మొత్తుకున్నా ఏం చేసినా మీ కంఠ శ్వాస తప్ప ఏ రకమైన ఉపయోగం ఉండదు. అదేమిటి అంటే కేంద్ర పెద్దలు ఆశీస్సులు మెండుగా ఉన్నాయి వాళ్ళకి అని చెప్పేసి మరొకరు అంటే ఇంకో వాదన, అది ఆ వాదన వస్తూ ఉంది తెరపైకి. సో దానికి తగినట్టుగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇక్కడ నుంచి ఆయన బెంగళూరు వెళ్తారో, బెంగళూరు వెళ్ళినప్పుడు వరుసనే పేలుతా ఉన్నాయి ఈ టపాకాయలు. మరి ఈ నేపథ్యంలోనే మరి ఆ లీగల్ సెల్తో మీటింగ్లు కావచ్చు, మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనం బయటపడతాం, బయటపడే అవకాశాలు ఉన్నాయా లేవా, దానిలో లూప్ హోల్స్ ఏంటి? అఫ్కోర్స్ లూప్ హోల్స్ సంగతి కొత్తగా చెప్పేది ఏముంది, జగన్మోహన్ రెడ్డికి తెలిసినన్ని లూప్ హోల్స్ మన వ్యవస్థల్లో నాకు తెలిసి ఇండియా మొత్తంలో ఎవరికి తెలియదేమో బహుశా.
ఎందుకంటే ఏ ఒక్కరికి లేదు అంతకాలం సుదీర్ఘంగా బెయిల్ పైన ఉండటం. 12 ఏళ్ళు అండి పుష్కర కాలం బెయిల్ పైన ఉండటం అంటే ఆషమాషి వ్యవహారం. ఒక వాయిదా కూడా అటెండ్ కాకుండా మధ్యలో 5 ఏళ్ళు మాత్రమే ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. మరి మిగతా 7 సంవత్సరాలు 12 ఏళ్ల కాలం వ్యవధిలో దానికి మతలబేంటి? మరి ఆ చిట్కా ఏంటో మిగిలిన నిందితులకు కూడా చెబితే వాళ్ళు కూడా కోర్టులకు వెళ్లకుండా సరిపోద్దిగా, అందరూ బెయిల్ మీదే ఉంటారుగా, ఈ జైలు ఖాళీ అవుతాయి, ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుంది. మరి ఆ రహస్యం ఏంటో ఎవరికి అర్థం కాదు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం తెరపైకి వచ్చిన అది తాడేపల్లి దాకా వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుకుంటుంది ఆయన చెప్పి చాలామంది చాలా వీడియోల్లో చెబుతానే ఉంటారు. అది జరిగింది లేదు, పెట్టింది లేదు. మీకు అంతెందుకు ఒక చిన్న విషయం చెబుతా. ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో విజయసాయిరెడ్డి మొబైల్ పోయిందని చెప్పి తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, గుర్తుందా మీకు? అది ఎప్పుడు జరిగింది? ఎగ్జాక్ట్గా లిక్కర్ కుంభకోణం, అది ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి వచ్చినప్పుడు ఈయన మొబైల్ మిస్సింగ్ అంట. అప్పటి నుంచి ఇప్పుడు దొరకలా మొబైల్. అలా ఉంటుంది మరి మన పని. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ కావచ్చు, ఈ స్కాముల్లో పెద్ద పెద్ద తలకాయలు ఎవరెవరున్నా ఇమీడియట్గా అరెస్ట్ కాబట్టి మరి సీఎంగా ఉన్న కేజ్రీవాల్, డిప్యూటీ సీఎం సిసోడియా, అలాగే ఇక్కడ తెలంగాణలో అప్పుడు కేసీఆర్ సీఎంగా ఉన్నారు, ఆయన కూతురు కవిత, ఎమ్మెల్సీ కవిత, మొత్తం తిహార్ జైలుకి వేశారు. కానీ ఏపీలో మాత్రం జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేరు. అది గొప్పతనం అంటే. ఎందుకంటే ఆయన కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఇప్పుడు, అప్పుడంటే పోనీ సీఎంగా ఉన్నారు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా. ఏ కేసులోనూ టచ్ చేయలేకపోతున్నారంటే చూడండి మరి ఏ రకంగా ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి వాడుకున్నంత ఇదిగా ఈ వ్యవస్థల్లో లూప్ హోల్స్ని ఏ ఒక్కరు వాడుకోరు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఆ రకమైన పరిస్థితులు దారితీసింది. మరి ఇంత లూప్ హోల్స్ వాడుకుంటున్నప్పుడు మరి ఈ రకమైన పరిస్థితి ఎందుకు? ఎందుకంటే మీరు రాష్ట్రంలో పోలీసుల సంగతి ప్రక్కన పెట్టండి, కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ఇప్పుడు అంతెందుకు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈడీ ఎక్కడుందండి? మొన్న ఏదో హడావుడి చేశారు, ఈడీ వచ్చేసింది, ఒకేసారి 20 చోట్ల సోదాలు నిర్వహించారు, 21 చోట్ల అనుకుంటా. మరి ఏమైపోయింది ఈడీ? మళ్ళీ గప్చుప్. సో సిట్ వాళ్ళకి పర్ఫెక్ట్గా దర్యాప్తు చేసిన రిపోర్ట్ అందజేసింది. సిబిఐ కానీ, ఈడీ కానీ, ఎన్ఐఏ, కోడికత్తి ఘటనకు సంబంధించి ఎన్ఐఏది, ఆ ఎన్ఐఏ పోలీసులు కూడా ఏమైనా చేశారా? సో కేంద్ర పరిధిలో ఉన్న ఎటువంటి డిపార్ట్మెంట్ అయినా సరే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేదు. ఇంకేమైనా చేస్తే ఏపీ స్టేట్ పోలీసులు ఏమైనా సరే చేయాలి, అది కూడా జరుగుతుందో లేదో కూడా అది కూడా డౌటే. సో ఎవరు ఎన్ని చెప్పినా ఇక్కడ కోర్టు చూస్తేనేమో ఈ రకమైన అనుమతులు ఇస్తూ ఉంది, ఓ ప్రక్కన చూస్తే మరి అక్కడ venkatesh naidu కావచ్చు, chevireddy bhaskar reddy కావచ్చు, వీళ్ళందరి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. మరి అన్లాక్ చేయమని ఇచ్చారు, మరి దానిలో ఏమేమి చిదంబర రహస్యాలు ఉన్నాయో అవి బయటపడతాయో అని బిక్కు బిక్కుమంట గుటకలు మింగుతూ ఉంటారు. మరి అది ఎంతకాలం నడుస్తుందో ఏంటో ఏం జరుగుద్దో, చివరికి అసలు దీనికి ఎండ్ కార్డు ఎప్పుడో మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటానే ఉండం. అది ఏది మన టీవీల్లో వస్తాయి కదా సీరియల్స్, ఆ తరహాలో సాగుతూనే ఉంది. కానీ దీనికి ఎండ్ కార్డు అయితే పడట్లా. మరి ఆ సిట్టు ఎప్పటికి దీనిపైన ఒక క్లారిటీ ఇస్తుందో, దానికి కోర్టులు ఏ విధంగా స్పందిస్తాయో, మరి ఈ మహామహుల పేర్లు ఉన్నాయి కదా, మరి ఆ మహామహులకి ఏ విధంగా ఉంటుందో, పక్క రాష్ట్రాల్లో జరిగినంత ఇదిగా ఏపీలో మాత్రం మరి వ్యవస్థలు కొంచెం వీక్గా ఉన్నాయని చెప్పేసి అని కూడా వాదన వినిపిస్తూ ఉంది. మరి మొత్తానికి ఎవరు మ్యాజిక్ ఏం పని చేస్తుందో కానీ వీళ్ళనైతే మాత్రం టచ్ చేయలేకపోతుంది. ఎందుకంటే ఒక ప్రక్కన ఆధారాలు ఉన్నాయని సిట్టు చెబుతుంది, మరి ఆధారాలు ఉన్నప్పుడు చర్యలు తీసుకోరేంటి అని చెప్పేసి ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. దానికి ఎటువంటి సమాధానం మాత్రం లభించట్లా. చూద్దాం మరి దీనికి సంబంధించిన ఎపిసోడ్లో అది ఎంత దూరం వెళ్తుంది, ఏం జరగబోతుంది, మరి ఆ venkatesh naidu మొబైల్లో ఏమేమి రహస్యాలు ఉన్నాయో బయట పెడితే కానీ మనం మాట్లాడుకోవడానికి ఉంటుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.